గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం ఓగిరాల గ్రామంలో టీడీపీ పార్టీ ఖాళీ అయినట్లే గ్రామ మాజీ సర్పంచ్, సీనియర్ టీడీపీ నాయకుడు తోకల సుబ్బారావుతో పాటు మరికొంతమంది వైసీపీ పార్టీలో చేరారు. ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ వైసీపీ పార్టీ కండువా కప్పి సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించారు.
హనుమాన్ జంక్షన్ బాపులపాడు మండలం వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు వైసీపీలో చేరిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు. గన్నవరం నియోజకవర్గంలో టీడీపీకి షాక్. కృష్ణా జిల్లా బాపులపాడు మండలం ఓగిరాల గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు గన్నవరం శాసనసభ్యులు వల్లభనేని వంశీమోహన్ సమక్షంలో వైసీపీ పార్టీ కండువా కప్పుకున్నారు. ఓగిరాల, అప్పారావుపేట, కురిపిరాల గ్రామాలకు ఎంపీటీసీ మాజీ సర్పంచ్, సీనియర్ టీడీపీ నేత తోకల సుబ్బారావు ఆధ్వర్యంలో మరో 50 మంది టీడీపీని వీడి వైసీపీ గూటికి చేరారు. ఈ కార్యక్రమంలో బాపులపాడు మండల వైసీపీ అధ్యక్షుడు Nakka Gandhi, convener Avirneni Seshagirirao, MPP Eragorla Nagesh, ZPTC Komaravalli Gangabhavani, Tippanagunta PACS అధ్యక్షుడు మూల్పూరి ప్రభుకాంత్, క్రిస్టియన్ మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి కొమరవల్లి కిరణ్ మూర్తి, ఓగిరాల వైసీపీ నాయకుడు కగ్గా డేవిడ్, వైసీపీ మండల యువజన విభాగం అధ్యక్షుడు కిన్ను మద్దాల, ఎర్రగొర్ల వెంకటరామయ్య, ఓగిరాల గ్రామ పార్టీ అధ్యక్షుడు వెంకటేశ్వరరావు, పోతురాజు, మణిరాజు, రాజేంద్ర ప్రసాద్, ప్రభాకర్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు సామి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం
నమ్ముతాం నిన్నే జగన్.
ఎంపీటీసీ తోకల సుబ్బారావు ఆయన అనుచరుల వర్గం ఉన్నటువంటి వాళ్ళందరికీ, ఓగిరాల పెద్దలందరికీ, మన శాసనసభ్యులు వల్లభనేని వంశీమోహన్ గారికి, మన పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఎప్పటి నుంచో మేము సుబ్బారావుని అన్న అడగడం జరుగుతుంది. ఆయన కూడా సుముఖంగా ఉండటం. ఈరోజు మా పెద్దలందరూ కూడా సుబ్బారావు ఇంటికి వెళ్ళి మా పార్టీలోకి వస్తే బాగుంటుందని మేము వెళ్ళి ఆహ్వానించడం జరిగింది. ఆయనకి వెంటనే దానికి స్పందించి సార్ వల్లభనేని వంశీమోహన్ గారికి పనిచేయాలనే కోరిక నాకు బలంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి కార్యక్రమాలన్నీ నాకు నచ్చినాయి కాబట్టి నేను జాయిన్ అవుతానని చాలాసార్లు నేను చెప్పడం జరిగింది. అప్పుడు మిగతా వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు సార్, నాతో పాటు నాకు పనిచేసిన వాళ్ళు, వాళ్ళందరినీ కూడా నేను మళ్ళీ జాయిన్ చేస్తాను కొద్ది టైం ఇస్తే. ప్రస్తుతం మా వాళ్ళందరినీ మాత్రం వెళ్ళి కేకేసుకొచ్చుకుంటారంటే మళ్ళీ వెనక్కి పంపించి మిమ్మల్ని అందరినీ కూడా పిలవడం జరిగింది. మీరు అందరూ కూడా ఆయన అడిగిన వెంటనే స్పందించి ఆయనతో పాటు జాయిన్ అవడానికి ముందుకు వచ్చినందుకు మీ అందరికీ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఓగిరాల గ్రామంతో కొంత చుట్టాలను కూడా మాకు ఉండటం ఎక్కువగా ఉంది. ఏదేమైనా కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మన క్లియర్గా మన కళ్ళకు కట్టినట్టు కనపడేది ఏంటంటే క్లాస్ వార్ అని చెప్పేసి అది క్లియర్గా మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెబుతున్నారో, పెత్తందారులందరూ ఒకవైపు ఉన్నారు, పేదవాళ్ళందరూ ఒకవైపు ఉన్నారు. దానికి ఉదాహరణ, దానికి సాక్ష్యం ఈ రోజున మన ఊర్లో జరిగేటటువంటి ఈ సుబ్బారావు గారు మా పార్టీలో చేరుతున్నారు అని అంటే అక్కడ ఉన్నటువంటి క్లాస్ వారిని దృష్టిలో పెట్టుకుని పేదవాళ్ళందరూ కూడా మంచి జరగాలంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మనం పనిచేయాలి, అలాగే వల్లభనేని వంశీమోహన్ గారి నాయకత్వంతోనే మనం ఉండాలి అని చెప్పేసి మీరందరూ కూడా భావించి.
ప్రసాద్ గారు కూడా
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలా పెద్ద వ్యక్తి వయసులో పార్టీలతో కూడా అనుబంధం ఉంది. సుబ్బారావు గారు ఎంపీటీసీగా మరియు సర్పంచ్గా ఊరికి సర్పంచ్గా ఎంతో పనిచేశారు. అట్లాగే ఎంపీటీసీగా కూడా 2 సంవత్సరాలు నాకు ఉంది. మంచి పనులు చేసి ఊరికి మంచి పేరు తీసుకొస్తారని కోరుకుంటూ ఆయన పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తూ, మరియు ఆయన పెద్దవాళ్ళు, ఆయన కింద మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఏదైనా సలహాలు సూచనలు ఆయన ఇచ్చినా మేము తీసుకొని అందరం కలిసి పనిచేస్తామని.
ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం అన్న, మా అందరికీ వంశీ గారు సార్ వచ్చినప్పుడు పని చేద్దాం అన్న ఎన్నోసార్లు అడిగా. మీరు మంచి మనిషి, వ్యక్తిగతంగా శాసనసభ్యులు మా మంచి మనిషి అన్న, మీకు ఏమన్నా తీసుకెళ్తారా అంటే అన్న ఎన్నోసార్లు వచ్చి నా దగ్గర కూర్చున్నప్పుడల్లా అడిగేవాడిని, అన్న మీరు చాలా సంబంధం ఎక్కడ గొడవలు పడరు, మీరు డెవలప్ చేశారు ఊళ్ళో అన్ని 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 సంబంధాలు నాకు డెవలప్ చేసింటే ఒక డెవలప్ చేయాలంటే ప్రతి ఇంట్లో ప్రతి కుటుంబం కూడా తెలుసు ఆయనకి.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు సామి నువ్వు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.